హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు కరివేపాకు రైస్ ఎలా చేయాలో చూద్దామండి. ఈ రైస్ చాలా రుచిగా ఉంటుందండి. మంచి లంచ్ బాక్స్ వెరైటీ కూడానండి. వాతావరణం చల్లబడింది కాబట్టి అప్పుడప్పుడు కరివేపాకుతో ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కరివేపాకు రైస్ కోసం రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, టేబుల్ స్పూన్ పోపు దినుసులు, రెండు ఎండుమిర్చి, రెండు కరివేపాకు రెబ్బలు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి రెండు, దంచి పెట్టుకున్న నాలుగు టేబుల్ స్పూన్ల కరివేపాకు పేస్ట్ తీసుకోవాలి. ఈ కరివేపాకు మా గార్డెన్లోదేనండి. మూడు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి ముందుగా పల్లీలు వేయించుకోవాలండి.
ఇది మనం పులిహోరకి తాలింపు ఎలా వేసుకుంటామో అదేవిధంగా వేసుకోవచ్చండి. దీంట్లో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు.
పల్లీలు దోరగా వేగాక పోపు దినుసులు కూడా వేసి ఫ్రై చేయాలి. పోపు మొత్తం దోరగా వేగాక పచ్చిమిర్చి, జీడిపప్పు వేసి అర నిమిషం వేయించాలి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ప్రస్తుతం నాకు అందుబాటులో లేకపోవడంతో వేయట్లేదండి. మీ దగ్గర ఉంటే మాత్రం తప్పనిసరిగా వేయండి. చూడండి, జీడిపప్పు కూడా చక్కగా వేగింది. ఇప్పుడు దంచి పెట్టుకున్న కరివేపాకు వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఈ దశలోనే పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేయాలి. కరివేపాకు పేస్ట్ పచ్చివాసన పోయిందండి. కాస్త పొడి పొడిగా కూడా మారింది. ఇప్పుడు దీంట్లో ఉడికించి చల్లారి పెట్టుకున్న రైస్ వేసి బాగా కలపాలి. అన్నం బాగా చల్లబడాలండి. మంట సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టి బాగా కలపాలి. పులుపు ఇష్టపడేవారు అరచక్క నిమ్మరసం చల్లుకోవచ్చండి. నేనైతే పులుపు వేయడం లేదు. అన్నీ బాగా కలిసాయండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఇలా వేడివేడిగా సర్వ్ చేసేయచ్చు. చల్లటి వాతావరణానికి చక్కగా సూట్ అయ్యే టేస్టీ రెసిపీ అండి కరివేపాకు రైస్. చిన్న పెద్ద అందరూ ఇష్టంగా తినే వెరైటీ అండి ఇది. కరివేపాకు మెయిన్ ఇంగ్రీడియంట్ కాబట్టి జీర్ణశక్తికి దోహదం చేస్తుంది. అప్పుడప్పుడు తప్పనిసరిగా తినాల్సిన రైస్ ఇది. పెరుగు చట్నీతో పాటు వేడివేడి రసం కూడా ఈ రైస్కు మంచి కాంబినేషన్ అండి. మీరు కూడా ఈ టేస్టీ రెసిపీ ట్రై చేసి ఇంట్లో వాళ్ళకు వడ్డించండి. ఎలా వచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.